పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ గారు, ఎంవీవీఎస్ వర్మ. సో ఆ పేరు బేసిక్గా రాష్ట్ర రాజకీయాల్లో అవగాహన ఉన్న అందరికీ కూడా పరిచయమే. కారణం ఏంటి? ఎన్నికలకు ముందు నుంచి కూడా ఆ పేరు కంటిన్యూస్గా వార్తల్లో ఉంటూ వస్తుంది. జనసేన అధ్యక్షుడు అక్కడి నుంచి పోటీ చేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వర్మ అనుచరులు అప్పుడు ప్రదర్శించిన వ్యతిరేకత, ఆ తర్వాత జనసేన అధ్యక్షుడు పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత తాను మొదట పిఠాపురం వెళ్ళినప్పుడు దేవుని గుడి కంటే ముందే కూడా వర్మ ఇంటికి వెళ్ళి వర్మతో మాట్లాడి తనను ప్రసన్నం చేసుకొని అండ్ తన సహకారం సంపూర్ణంగా దక్కుతుంది అని తన నుంచి హామీ తీసుకున్న తర్వాతనే జనసేన అధ్యక్షులు వారు అక్కడ తన ప్రచారాన్ని, పర్యటనను ప్రారంభించారు. మధ్యలో అప్పుడు టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా వర్మను పిలిపించి ఎమ్మెల్సీ ఇస్తాను అని చెప్పి మాటిచ్చి మొత్తం మీద అక్కడ జనసేన అధ్యక్షుడి గెలుపు కోసం వర్మ సంపూర్ణంగా పనిచేశారు అన్నది ముమ్మాటికి నిజం. పిఠాపురంలో ఎవరిని అడిగినా కూడా ఈ విషయం ఖచ్చితంగా చెప్తారు. బట్ అక్కడ ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఇమ్మీడియట్గా వర్మకు అవమానాలు స్టార్ట్ అయ్యాయి. ఏకంగా తన మీదే, తన కారు మీదే దాడి చేసే ప్రయత్నాలు ఎందుకు డైరెక్ట్ దాడి చేయడం, తన అనుచరుల మీద దాడి చేయడం, తన అనుచరుల మీద కేసు పెట్టడం, వర్మ నేరుగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి పోలీసులతో వాగ్వాదాలు, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. అండ్ వర్మకి ఇంకా ఎటువంటి నామినేటెడ్ పదవి ఇవ్వలేదు, ఎమ్మెల్సీ ఇవ్వలేదు. అండ్ నియోజకవర్గంలో కూడా వర్మకు గౌరవం దక్కట్లేదు అన్నది ఓపెన్గా టీడీపీ కార్యకర్తలు, వర్మ కూడా ఓపెన్గా చెబుతున్న మాటే తాను కూడా. సో బేసిక్గా జనసేన అధ్యక్షుని అక్కడి నుంచి గెలిపించి మనం తప్పు చేశామేమో అనే ఒక భావనలో అయితే వాళ్ళు ఉండిపోయారు. అండ్ జనసేన అధ్యక్షుడు పిఠాపురాన్ని, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పిఠాపురాన్ని తనకు ఒక కంచుకోటగా మలుచుకునే క్రమంలో ఇక మన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రమాదంలో <clears throat> పడుతుంది అని వర్మ కూడా గ్రహించినట్లున్నారు. వర్మ అనుచరులను వాళ్ళను కూడా సరేనంటే కార్నర్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటే ఈ క్రమంలో వర్మ కూడా తన రాజకీయాన్ని అక్కడ మొదలు పెడుతున్నట్లే కనిపిస్తూ ఉంది. బేసిక్గా జనసేన అధ్యక్షుడికి అక్కడ ఒక మంట పెట్టే ప్రయత్నాలు. సో మొత్తం మీద ఏమంటారు, ఇటు జనసేన వాళ్ళు అక్కడ టీడీపీ వాళ్ళు ఒకరికొకరికి పడట్లేదు అన్నది నిజం, వర్మ మాట చెల్లుబాటు కానియట్లేదు అన్నది నిజం.
అండ్ జనసేన అధ్యక్షుడు కనుక అక్కడ రాజకీయంగా పూర్తిగా బలం సంపాదిస్తే వర్మ రాజకీయ చాప్టర్ క్లోజ్ అవుతుంది అన్నది కూడా నిజమే డెఫినెట్లీ. ఈ క్రమంలో అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వర్మ వినియోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పిఠాపురంలో కాపు సామాజిక వర్గం పూర్తిగా జనసేన అధ్యక్షుడి వైపే మద్దతుగా ఉంటూ వస్తున్నారు అని, వాళ్ళే అక్కడ పూర్తిగా అధికారాన్ని చలాయిస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి వర్మ ఇప్పుడు కాకినాడ సెజ్జు ఆ భూముల వ్యవహారంలో ఇక్కడ బీసీలను, మరీ ముఖ్యంగా మత్స్యకారులను వాళ్ళతో కలుపుకొని పిఠాపురం నియోజకవర్గంలో ఏకంగా రోడ్లు బ్లాక్ చేయడాలు, ధర్నాలు, రాస్తారోకలు, నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సో రాజకీయంగా తనకున్నటువంటి అక్కడ పట్టును తాను చేజారకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్, పిఠాపురము తుని పక్కన పక్క నియోజకవర్గాలే. తునికి సంబంధించిన సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు గారు చౌదరి అని నొక్కి పలుకుతూ మరి దివ్యేష్ మురళీ చౌదరి అండ్ కేవీ రావు చౌదరి వీళ్ళ పేర్లు నొక్కి చదువుతూ చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయడం, ఆ లేఖ బహిరంగంగా విడుదల చేయడం, దాని మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, సానుభూతి పరులు, ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళు సోషల్ మీడియాలో కూడా యనమల రామకృష్ణ గారి మీద తీవ్రంగా విమర్శలు, ట్రోల్ చేస్తూ ఉండడం, అక్కడ యనమల రామకృష్ణ గారు కూడా మత్స్యకారులు, బీసీలను ముందు పెట్టే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి తన రాజకీయం చేస్తూ ఉండడం, పక్కనే ఉన్న పిఠాపురంలో వర్మ కూడా మత్స్యకారులను, బీసీలను వీళ్ళని కలుపుకొని తాను కూడా అక్కడ రాజకీయం చేస్తూ ఉండడం, మొత్తం మీద ఆ ప్రాంతంలో ఒక ఇంట్రెస్టింగ్ రాజకీయానికి అయితే తెరలేస్తున్నట్లే ఉంది. వెరసి మరి మొత్తం మీద ఎవరు ఎవరి మీద పై చేయి సాధిస్తారు అన్న విషయం అయితే చూడాలి. పిఠాపురంలో డెఫినెట్లీ తన బలాన్ని కాపాడుకోవడం కోసం వర్మ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారన్నది ముమ్మాటికి నిజం. అదే జరిగితే జనసేన అధ్యక్షులకైతే డెఫినెట్లీ మంట పుట్టే వార్తేగా. మరి ఏం జరుగుతుందో చూద్దాం.